Hi, welcome to UTV. Doctor మందుల చీటీ చూసి ఎప్పుడైనా అనుకున్నారా ఇది ఏ భాషలో రాసారా బాబు అని? అయితే ఇక్కడ ఒక అద్భుతం ఉంది. ఆ బ్రహ్మరాతను ప్రపంచంలో ఒకే ఒక్కడు మాత్రం అర్థం చేసుకోగలడు, డీకోడ్ చేయగలడు. వాడే మెడికల్ షాపు ఓనర్. అవును, మెడికల్ వాళ్ళు మాత్రమే డీకోడ్ చేసి మందులు ఇస్తారు. అదెలా సాధ్యమో మనకు మాత్రం అర్థం కాదు. అయితే ఇకపై అలా కుదరదు. ఇటీవల పంజాబ్, హర్యానా హైకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ మెడికల్ కమిషన్ స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. డాక్టర్లు మందుల ప్రిస్క్రిప్షన్లు స్పష్టంగా చదవడానికి వీలుగా రాయాలి. వీలైతే పూర్తిగా క్యాపిటల్ లెటర్స్లోనే. అంతేకాదు, మెడికల్ కాలేజీల్లో ఇది కరికులం భాగంగా బోధించాలి. ప్రిస్క్రిప్షన్ పద్ధతులను మానిటర్ చేసే కమిటీలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే గజిబిజి రాత వల్ల మందులు తప్పుగా ఇవ్వడం, రోగుల ప్రాణాలకు ముప్పు రావడం జరిగాయి. ఇకపై రోగులు తమ చికిత్సను స్వయంగా అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం సౌలభ్యం కాదు, ఆరోగ్య హక్కు కూడా. సెటైర్గా చెప్పాలంటే డాక్టర్లు ఇప్పటి వరకు సీక్రెట్ కోడ్లా రాస్తున్నారు. ఇక నుంచి ఓపెన్ బుక్ లా రాయాల్సిందే. మార్పు మంచిదే, ఆరోగ్యం అందరికీ స్పష్టంగా కావాలి కదా.